Animal park కోసం అందరూ వెయిటింగ్. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లోకి మరో బిగ్ స్టార్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడట. ఇంతకీ ఎవరా స్టార్, సందీప్ ప్లాన్ ఏంటి? సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ranbir kapoor హీరోగా తెరపైకి వచ్చిన animal సినిమా ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాకుండా బాలీవుడ్ లోనూ ఈ సినిమా ప్రకంపనలు సృష్టించింది. గతంలో ఎప్పుడూ లేనంత హై వోల్టేజ్ యాక్షన్ ను దర్శకుడు ఈ సినిమాలో హైలైట్ చేశాడు. ఇక ఈ సినిమాలో ప్రతి క్యారెక్టర్ కూడా చాలా బాగా హైలైట్ అయ్యింది. ఫాదర్ సెంటిమెంట్ తో పాటు యాక్షన్ ఎలిమెంట్స్, అలాగే love scenes, Bobby Deol characters కూడా సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్ గా నిలిచాయి. దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ఈ సినిమాకు సీక్వెల్ కూడా ఉంటుంది అని ముందుగానే క్లారిటీ ఇచ్చేశాడు. దానికి animal park అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. ఇక animal park లో మిగతా క్రూరమైన పాత్రలు కూడా గట్టిగానే ఉండబోతున్నాయని చెప్పకనే చెప్పేశారు. ఇప్పటికే కొంతమంది హీరోల పేర్లు కూడా బాగా వైరల్ అయ్యాయి. ఇక సీక్వెల్లో మరో రణబీర్ కనిపిస్తాడు అని animal చివరిలోనే తెలియజేశారు. ప్రస్తుతం వినిపిస్తున్న మరొక ట్రాక్ ప్రకారం మరొక క్రూరమైన క్యారెక్టర్ కోసం బాలీవుడ్ కు చెందిన ప్రముఖ నటుడిని సంప్రదిస్తున్నట్లుగా తెలుస్తోంది. అతను మరెవరో కాదు, కత్రినా కైఫ్ భర్త విక్కీ కౌశల్. యూరి, సర్దార్, యుద్ధం సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు కౌశల్ మరొక పవర్ఫుల్ క్యారెక్టర్లో నటించబోతున్నట్లు తెలుస్తోంది. దర్శకుడు సందీప్ ఇప్పటికే విక్కీ కౌశల్ని కూడా సంప్రదించి స్టోరీ గురించి చెప్పినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం దర్శకుడు ప్రభాస్ కోసం స్పిరిట్ కథను పూర్తి స్థాయిలో సిద్ధం చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. ఇక ఆ తర్వాత animal sequel సెట్స్ పైకి వచ్చే అవకాశం ఉంది. ఈ లోపు ముందుగానే క్యారెక్టర్స్ విషయంలో ఒక నిర్ణయానికి రావాలి అని సందీప్ ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. కౌశల్కు కూడా ఈ విషయంలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా బాలీవుడ్ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాలి అంటే మరికొంతకాలం ఆగాల్సిందే. ఇక ప్రస్తుతం విక్కీ కౌశల్ బాలీవుడ్ లోనే మరో రెండు ప్రాజెక్టులు చేస్తున్నాడు. ఇటీవల అతను షారుఖ్ ఖాన్ డంకీ సినిమాలో కనిపించిన విషయం తెలిసిందే.